పట్టుదలతో చేస్తే సమరం తప్పకుండా నీదే విజయం. కష్టపడితే రాదా ఫలితం పదరా సోదరా. నీ ధైర్యం తోడై ఉండగా ఏ సాయం కోసం చూడక నీ ధ్యేయం చూపే మార్గంలో పోరా సూటిగా. ఏనాడు వెనకడుగేయక, ఏ అడుగు తడబడనీయక, నీ గమ్యం చేరేదాకా దూసుకుపోరా సోదరా. పట్టుదలతో చేస్తే సమరం తప్పకుండా నీదే విజయం. కష్టపడితే రాదా ఫలితం పదరా సోదరా. ఇష్టం ఉంటే చేదు కూడా తీయనే, కష్టం అంటే దూది కూడా భారమే. లక్ష్యమంటూ లేని జన్మే దండగా, లక్షలాది మంది లేరా మందగా. పంతం పట్టి పోరాడందే కోరిన వరాలు పొందలేవు కదా. పట్టుదలతో చేస్తే సమరం తప్పకుండా నీదే విజయం. కష్టపడితే రాదా ఫలితం పదరా సోదరా. చేస్తూ ఉంటే ఏ పనైనా సాధ్యమే, చూస్తూ ఉంటే రోజులన్నీ శూన్యమే. ఒక్క అడుగు వేసి చూస్తే చాలురా, ఎక్కలేని కొండనేది లేదురా. నవ్వే వాళ్ళు నివ్వెరపోగా దిక్కులు జయించి సాగిపోద మరి. పట్టుదలతో చేస్తే సమరం తప్పకుండా నీదే విజయం. కష్టపడితే రాదా ఫలితం పదరా సోదరా. నీ ధైర్యం తోడై ఉండగా ఏ సాయం కోసం చూడక నీ ధ్యేయం చూపే మార్గంలో పోరా సూటిగా. ఏనాడు.
వెనకడుగేయక, ఏ అడుగు తడబడనీయక, నీ గమ్యం చేరేదాకా దూసుకుపోరా సోదరా. పట్టుదలతో చేస్తే సమరం తప్పకుండా నీదే విజయం. కష్టపడితే రాదా ఫలితం, పదరా సోదరా. కష్టపడితే రాదా ఫలితం, పదరా సోదరా. నీ ధైర్యం తోడై ఉండగా ఏ సాయం కోసం చూడక, నీ ధ్యేయం చూపే మార్గంలో పోరా సూటిగా. ఏనాడు వెనకడుగేయక, ఏ అడుగు తడబడనీయక, నీ గమ్యం చేరేదాకా దూసుకుపోరా సోదరా. పట్టుదలతో చేస్తే సమరం తప్పకుండా నీదే విజయం. కష్టపడితే రాదా ఫలితం, పదరా సోదరా. ఇష్టం ఉంటే చేదు కూడా తీయనే, కష్టం అంటే దూది కూడా భారమే. లక్ష్యమంటూ లేని జన్మే దండగా, లక్షలాది మంది లేరా మందగా. పంతం పట్టి పోరాడందే కోరిన వరాలు పొందలేవు కదా. పట్టుదలతో చేస్తే సమరం తప్పకుండా నీదే విజయం. కష్టపడితే రాదా ఫలితం, పదరా సోదరా. చేస్తూ ఉంటే ఏ పనైనా సాధ్యమే, చూస్తూ ఉంటే రోజులన్నీ శూన్యమే. ఒక్క అడుగు వేసి చూస్తే చాలురా, ఎక్కలేని కొండనేది లేదురా. నవ్వే వాళ్ళు నివ్వెరపోగా దిక్కులు జయించి సాగిపోర మరి. పట్టుదలతో చేస్తే సమరం తప్పకుండా నీదే విజయం. కష్టపడితే రాదా ఫలితం, పదరా సోదరా. నీ ధైర్యం తోడై ఉండగా ఏ సాయం కోసం చూడక, నీ ధ్యేయం.
అధ్యక్షత వహించినటువంటి పాఠశాల ప్రధానోపాధ్యాయులు మరియు అమ్మ ఆదర్శ పాఠ చైర్మన్ గారు మరియు స్టాఫ్ సెక్రటరీ, ఇక్కడ పనిచేస్తున్న ఉపాధ్యాయులకు.
గూడూరు నాగేశ్వరరావు గారు, హెడ్ మాస్టర్ జిల్లెలగూడెం గారిని వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
11.5 సంవత్సరాలు ఇక్కడ పనిచేసి ఈ మధ్యనే బదిలీపై వెళ్ళడం జరిగింది. ఆ వీడ్కోలు సమావేశంలో మీకు మాట ఇవ్వడం జరిగింది. నేను చంద్రమౌళి సార్ 10/10 సాధించినట్లయితే మీకు 1000 రూపాయలు ఇస్తామని ఆ రోజు ప్రకటించడం జరిగింది. అయితే ఈ 1000 రూపాయలతో ఏం సరిపోతుందనే ఆలోచనతోని నిన్న ఒక గంట 2 గంటల్లోనే ఇక్కడ పనిచేసిన ఉపాధ్యాయులతో ఒక వాట్సాప్ గ్రూప్ ఉన్నది. ఆ గ్రూప్లో నేను ఒక చిన్న మెసేజ్ పెట్టడం జరిగింది. ఆ మెసేజ్ స్పందించి 2011లో పనిచేసిన ప్రధాన ఉపాధ్యాయులు వి గిరిజాకుమారి గారు, ఆ తర్వాత పనిచేసిన కె శ్రీనివాసరెడ్డి ప్రధాన ఉపాధ్యాయులు గారు, మరియు మొన్న బదిలీపై వెళ్ళిన చంద్రమౌళి సారు, తర్వాత ఇక్కడ పనిచేసిన స్కూల్ అసిస్టెంట్ సరస్వతి మేడం గారు, తర్వాత అసిస్టెంట్ సరస్వతి మేడం గారు, తర్వాత అవారి వెంకటేశ్వర సారు, తర్వాత ఇక్కడ పనిచేస్తున్న ఉప్పలయ్య సారు, అందరం కలిసి ఒక గంట గంటన్నరలోనే నాకు ఒక నిఖిత అనేది తెలిసింది. నందినికి 10 బాసర సీట్ వచ్చిన
అని చెప్పి ఆశిస్తున్నా. మరి లావుడ్యా నిఖిత ఏ విధంగా చదివింది, సపావత్ నందిని ఎలా చదివింది, పాఠాలు అయిపోయిన తర్వాత, సిలబస్ అయిపోయిన తర్వాత వాళ్ళు అనుసరించినటువంటి వ్యూహాలు ఏంటి, చదవడం కానీ కూడా ఒక ప్లాన్ ఉండాలి. కొంతమంది పొద్దస్తమానం చదువుతూ ఉంటారు కానీ ర్యాంకులు రావు. బాగా చదువుతారు వాస్తవానికి, కష్టపడతలేరా అని అంటే కష్టపడతారు కానీ మార్కులు రావు. వస్తాయి కానీ వాళ్ళు అనుకున్నన్ని మార్కులు రావు. దానికి కారణం ఏంటంటే కొన్ని ప్రత్యేకమైనటువంటి స్ట్రాటజీస్ ఉండాలి, ఒక పక్కా ప్లాన్ ఉండాలి.
మన కాసం శ్రీనివాస్ సార్ మీకు తెలిసి ఇంతకుముందు మన పాఠశాలలో పనిచేసి వెళ్ళారు. వెళ్ళినా కూడా మన పాఠశాలను మర్చిపోకుండా మన దగ్గర అభినందనలు అందుకున్నటువంటి విద్యార్థినులకు ఎంతో కొంత సహాయం చేయాలనేటువంటి ఉద్దేశంతో ఒక మంచి స్ఫూర్తిదాయకమైనటువంటి ఇన్స్పిరేషన్ ఇచ్చి ఎవరైతే సహాయం చేయాలన్న సహృదయులు ఉన్నారో వాళ్ళ ద్వారా కొంత అమౌంట్ని సేకరించి విద్యార్థుల అవసరాలకి సమకూర్చినటువంటి కాసం సార్ గారు మరియు ఈ నిర్వహిస్తున్నట్టు కోటే సార్ మరియు నాతోటి ఉపాధ్యాయులు మరియు టీపీటీఎఫ్ యూనియన్ బాధ్యులు, మన కాంప్లెక్స్ ప్రధాన ఉపాధ్యాయులందరూ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, విద్యార్థులారా, చాలాసేపు ఈ విషయం మాట్లాడటం జరిగింది, మనందరూ కూడా వింటున్నాం. మీకు మీ ముందు ఈ విషయం, ఈ సమావేశం ఏర్పాటు చేయడంలో ఆంతర్యం ఎంతో ఒక్కసారి మీరు ఆలోచించాల్సిందిగా చూడండి. మనం కష్టపడి సాధిస్తే సాధించలేదంటే ఏది ఉండదు. కృషి ఉంటే మనుషులు ఋషులు అవుతారనే ఒక
10 GPA సాధించిన ఏకైక విద్యార్థిని లావుడ్యా నిఖిత మరియు సపావత్ నందినికి ఏర్పాటు చేసినటువంటి ఈ సన్మాన కార్యక్రమానికి అధ్యక్షత వహించిన మన పాఠశాల ప్రధానోపాధ్యాయులు గారికి, స్టాఫ్ సెక్రటరీ మరియు అమ్మ ఆదర్శ పాఠశాల ప్రెసిడెంట్ గారికి మరియు నాతోటి ఉపాధ్యాయ మిత్రులందరికీ నమస్కారాలు. తర్వాత విద్యార్థులందరికీ నా యొక్క ఆశీస్సులు. మీకు ఈ కార్యక్రమం ఎందుకు ఏర్పాటు చేసిందో అర్థమైంది ఎప్పటికీ? అంటే మీలో ఒక మోటివేషన్ తీసుకురావాలి అని. ఎందుకంటే గత 2 సంవత్సరాల నుంచి కంటిన్యూస్గా మనకి 10/10 వస్తుంది, కంటిన్యూస్గా వచ్చింది. అంతకుముందు వచ్చింది, ఈ సంవత్సరం వచ్చింది. 10/10 సాధించడం అంత ఈజీ కాదు. ఎందుకంటే అన్ని సబ్జెక్టులలో ఏదో ఒక సబ్జెక్ట్లో మీకు ఇంట్రెస్ట్ ఉంటుంది, కానీ మిగతా సబ్జెక్టులలో 10 రావాలి అంటే 6 సబ్జెక్టులను ఇష్టంగా చదవాలి, 6 సబ్జెక్టులలో 10/10 తెచ్చుకోవాలి. అట్లా తెచ్చుకున్నప్పుడే ఇలాంటి సన్మానాలు చాలా జరుగుతాయి. తర్వాత ఇది ఒక మంచి పునాది. మీకు ఒక బిల్డింగ్ మంచిగా నిలబడాలి అంటే ఒక పునాది మంచిగా ఉండాలి. 10/10 సాధించినటువంటి ఉత్సాహంతో ఇంకా ముందు జరగ
సన్మానంతోనే సన్మానిస్తారు. అందరి విద్యార్థులు గట్టిగా కట్ల 23-25 సంవత్సరంలో మరి 10/10 జీపీ సాధించినటువంటి యొక్క లావుడ్యా నిఖిత, ముఖ్యంగా 9.7 సాధించినటువంటి యొక్క నందిని కూడా మరి మాజీ ఉపాధ్యాయులు, ఇక్కడ పనిచేసిన ఉపాధ్యాయులు మరి.